నమస్తే. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత Ramoji Rao ఇక లేరు. ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు హైదరాబాద్లో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. Ramoji Rao గా తెలుగు ప్రజలకు సుపరిచితులైన పూర్తి పేరు చెరుకూరి Ramoji Rao. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపూడిలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో కూడా ముద్రించిన దినపత్రికలు ఒకటి రెండు రోజుల తర్వాత ప్రజల చేతికి అందుతుండటం చూసి ప్రతిరోజు తెల్లవారుజామునే ప్రజలకు దినపత్రికలు ఎందుకు అందించలేము అనే ఆలోచనతో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదవ తేదీన విశాఖపట్నంలో ఈనాడు దినపత్రికని స్థాపించారు. అప్పట్లో పత్రికా రంగంలో అదో పెద్ద సంచలనం సృష్టించింది. కేవలం నాలుగేళ్లలోనే ఈనాడు పత్రిక అత్యంత జనాదరణ పొంది ప్రతి ఇంట్లో కనబడుతూ ఉండేది. ఇది పత్రికా రంగం ఆలోచన దృక్పథాన్నే సమూలంగా మార్చేసింది. అప్పటి నుంచే అన్ని ఇంగ్లీష్, తెలుగు దినపత్రికలు రాష్ట్రంలో ప్రింటింగ్ యూనిట్స్ ఏర్పాటు చేసుకుని తాజా వార్తలతో పత్రికలు ప్రజలకు అందించడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత ఈనాడు లోకల్ ఎడిషన్ మరో సంచలనం సృష్టించింది. అంతవరకు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలు మాత్రమే పత్రికల్లో కనిపించేవి. కానీ లోకల్ ఎడిషనల్ ద్వారా ఏ జిల్లాకు ఆ జిల్లాకు సంబంధించిన వార్తలు వస్తుండటంతో తెలుగు ప్రజలు ఈనాడుని అక్కున చేర్చుకున్నారు. ఇక ఆ తర్వాత సినిమా వార్తలను అందించే సితారా పత్రికతో Ramoji Rao మరో సంచలనం సృష్టించారు. ఆ తర్వాత విపుల, చతుర అనే మరో రెండు విభిన్నమైన మాసపత్రికలతో Ramoji Rao సాహిత్య రంగానికి ఎనలేని సేవ చేశారు. ఈనాడు ప్రారంభించిన సమయంలోనే విశాఖ నగరానికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని Ramoji Rao గ్రహించారు. అప్పుడే విశాఖలో డాల్ఫిన్ స్టార్ హోటల్ నిర్మించారు. ఆ తర్వాత Ramoji Rao ప్రవేశించని రంగం లేదు, సాధించని విజయం లేదన్నట్లు ఆయన ప్రస్థానం సాగింది. మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థ స్థాపించి సామాన్య మధ్యతరగతి ప్రజల కష్టార్జితానికి భద్రతతో పాటు లాభాలు ఆర్జించి పెట్టే అత్యంత నమ్మకాన్ని పొందారు. ప్రియా పికిల్స్ పేరుతో తెలుగు ప్రజలకు నోరూరించే నాణ్యమైన పచ్చళ్ళు అందించారు. దేశ విదేశాలలో ఉన్న తెలుగు ప్రజలు వాటిని అమృతంగా భావించి ఆదరించడంతో ఆ వ్యాపారంలోనూ Ramoji Rao విజయం సాధించారు. ఆ తర్వాత ఉషా కిరణ్ మూవీస్ సంస్థ ఏర్పాటు చేసిన సినీ నిర్మాణంలో ప్రవేశించి అనేక సూపర్ హిట్ సినిమాలు అందించారు. వాటితో అనేక అవార్డులు అందుకున్నారు. సినీ రంగంలో ప్రవేశించినప్పుడు నిర్మాతలు సినిమా షూటింగ్లు చేసుకునేందుకు ఎదుర్కొంటున్న ఇబ్బందులను గుర్తించిన Ramoji Rao హైదరాబాద్లో సకల సౌకర్యాలతో ramoji film city ని నిర్మించారు. అది నేటికి దేశంలో అత్యుత్తమ ఫిలిం స్టూడియోగా నిలుస్తోంది. పత్రికా రంగం, సినీ రంగంలో సంపాదించిన అనుభవంతో ఈనాడు ప్రముఖ తెలుగు న్యూస్ ఛానల్ ఏర్పాటు చేశారు. ఈనాడు పత్రికని తెలుగు ప్రజలు ఎంతగా ఆదరించారో ఈనాడు న్యూస్ ఛానల్ని కూడా అంతగా ఆదరించారు. మీడియా రంగంలో ఉండటంతో రాజకీయాలపై కూడా Ramoji Rao దృష్టి సారించారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు Ramoji Rao తెలుగుదేశం పార్టీ ఆశయాలను, అవసరాన్ని గుర్తించి ఎన్టీఆర్కు బాసాటగా నిలిచి టీడీపీ గెలుపుకి దోహదపడ్డారు. ఎన్టీఆర్ తర్వాత టీడీపీ పగ్గాలు చేపట్టిన చంద్రబాబు నాయుడుపై ప్రతిపక్షాలు, వాటి మీడియా బురద జల్లుతున్నప్పుడు రాష్ట్రానికి ఆయన వంటి దార్శనికుడు అవసరమని భావించిన Ramoji Rao ఆయనకు బాసాటగా నిలిచి టీడీపీ గెలుపుకి దోహదపడ్డారు. సమైక్య రాష్ట్రంలో రాష్ట్ర విభజన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలను పాలించిన రాజకీయ పార్టీల తీరుతెన్నులపై ఈనాడు మీడియాలో ఎప్పటికప్పుడు జరిగే పరిణామాలకు సంబంధించి వార్తలు, నిశితమైన రాజకీయ విశ్లేషణలు చేస్తూ అధికారంలో ఉన్న పార్టీలపై అక్షరాలనే అంకుశంగా మార్చుకొని అదుపు చేసేందుకు ప్రయత్నాలు చేశారు. గత ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం ధాటికి రాష్ట్రంలో ప్రతిపక్షాలు విలవిలలాడుతుంటే Ramoji Rao చాలా ధైర్యంగా ప్రతిపక్ష బాధ్యతలు చేపట్టి తన ఈనాడు మీడియా ద్వారా జగన్ ప్రభుత్వం చేసిన అరాచకాలను, ఆకృత్యాలను, దోపిడీ, అవినీతి, అనాలోచిత నిర్ణయాలను, అసమర్థ పాలనను ఎండగట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ రాక్షస పాలన అంతం ఓడించడానికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి చేస్తున్న పోరాటాలకు బాసాటగా నిలిచి అవి అపూర్వమైన విజయం సాధించేందుకు ఎంతగానో తోడ్పడ్డారు. టీడీపీ కూటమి విజయాన్ని చూసిన తర్వాత తాను ఈ లోకానికి వచ్చిన పని పూర్తయిందన్నట్లుగా తృప్తిగా ఇక సెలవు అంటూ వెళ్ళిపోయారు Ramoji Rao.